Welcome back. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనపై హైకోర్టు ఇచ్చిన స్టేను నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ పిలుపునిచ్చింది. బంద్ తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతోంది. పలు జిల్లాల నుంచి మా రిపోర్టర్స్ లైవ్ లో అన్ని డీటెయిల్స్ అందిస్తున్నారు. ప్రెసెంట్ హైదరాబాద్ లో బంద్ ఎలా కొనసాగుతోంది అనే అంశాలకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, బంద్ ఎలా కొనసాగుతోంది? ఆ జిల్లాల వ్యాప్తంగా అంటే బంద్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి కొనసాగుతోంది, మరి సిటీలో ఎలా కొనసాగుతోంది? బంద్కి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైట్ సువర్ణ, మొత్తం బీసీ బంద్ పిలుపునివ్వడం జరిగిన నేపథ్యంలో ఎక్కడికక్కడ ఉదయం నుంచి అన్ని చోట్ల కూడా బంద్ ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వ్యక్తిగత వాహనాలు మాత్రమే రోడ్డెక్కుతున్నాయి కానీ ఎక్కడ కూడా ఇటు ప్రభుత్వ రంగానికి సంబంధించిన బస్సులు కానీ ఏవి కూడా ఒక్కటి కూడా రోడ్డెక్కట్లేదు. అదే సమయంలో ఆర్ కృష్ణయ్య గారు మొత్తం ఆయన దగ్గర నుంచి ఇంటి దగ్గర నుంచే పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తున్నారు. బంద్ ఎలా కొనసాగుతుంది ఏంటన్న దానిపైన పూర్తి స్థాయిలో ఆయన అయితే మానిటరింగ్ చేస్తున్నారు. ఒకసారి విజువల్లో చూసుకోవచ్చు, మొత్తం కూడా ఆయన బంద్ ప్రభావం ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ బంద్ ఎలా జరుగుతుంది, ఈ వివరాలన్నిటి కూడా ఆర్ కృష్ణయ్య గారు ఎప్పటికప్పుడు ఆ వివరాలను అయితే అడిగి తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మరి కాసేపట్లో ఇక్కడి నుంచి ర్యాలీగా కూడా ఆయన అయితే బయలుదేరి కూడా వెళ్ళబోతున్నారు. అంబర్ అంబర్పేటలో అలాగే బర్కత్పురంలో పూర్తి స్థాయిలో ఆయన ఎక్కడికక్కడ నిరసనలు అన్ని పార్టీల నేతలతో కలిసి అయితే ముందుకు వెళ్ళబోతున్నారు. ప్రధానంగా కృష్ణ బీసీకి సంబంధించిన ఏ నినాదం వచ్చినా ఆర్ కృష్ణయ్య గారి పేరే వినిపిస్తుంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆర్ కృష్ణయ్య గారు ఏం చేయబోతున్నారు, నెక్స్ట్ ఏంటనే దానిపైన కూడా ఉత్కంఠ కొనసాగుతుంది. బీసీకి సంబంధించిన ఈరోజు బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా చరిత్రలో మొదటిసారి అన్ని పార్టీలు కూడా పూర్తి స్థాయిలో తమ నిరసనని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కూడా బీసీ బిల్లుకి మద్దతుగా అన్ని పార్టీలు కూడా తమ నిరసన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఆర్ కృష్ణయ్య గారు కూడా ఉన్నారు, ఒకసారి ఆయనతో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే బీసీ ఉద్యమం అనగానే ఆర్ కృష్ణయ్య గారే గుర్తొస్తుంటారు కాబట్టి ఆర్ కృష్ణయ్య గారితో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బీసీకి సంబంధించిన నేతలు అందరూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున హైదరాబాద్కి చేరుకోవడం జరిగింది. అలాగే జిల్లాల్లో కూడా ఆయా నేతలు ఇప్పటికే తమ నిరసన కార్యక్రమాలను కూడా చేస్తున్నారు. మరి కాసేపట్లో ఆర్ కృష్ణయ్య గారు కూడా ఇక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళబోతున్నారు. ఒకసారి ఆర్ కృష్ణయ్య గారు కూడా ఉన్నారు, ఆయన్ని మాట్లాడించే ప్రయత్నం అయితే మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ ఏంటి ప్రధానంగా సార్ ఏంటి ప్రధానంగా ఉదయం నుంచి కూడా బంద్ కొనసాగుతుంది, బంద్ ఎఫెక్ట్ ఎలా ఉంది? మీరు ఆల్రెడీ మానిటరింగ్ కూడా చేస్తున్నారు కదా, బంద్ ఎఫెక్ట్ ఎలా ఉంది?
బంద్ రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా జరుగుతుంది. బస్సులు బంద్ అయినాయి, స్కూళ్ళు కాలేజీలు బంద్ అయినాయి. అదేవిధంగా షాపులు బంద్ చేయాలని వాలంటీర్గా డిసైడ్ చేశారు. పెట్రోల్ బంకులు బంద్, హోటళ్ళు బంద్, మొత్తం ప్రజా జీవితం అంతా కూడా స్తంభించిపోయింది. కొన్ని చోట్ల లారీలు నడుపుతుంటే లారీలను అడ్డం పెట్టి బంద్ చేసి పరిగిలా, తాండూర్రా, సాహస్పేట్ల ఎక్కడ కూడా లారీలను కూడా నడవకుండా చేశారు. కొడంగల్లా ప్రతి చోట బంద్ ఒక చరిత్రాత్మకంగా జరుగుతుంది.
బీసీల సత్తా ఏమిటో తేలాలి ఈసారి.
మొదటిసారి మొదటిసారి అన్ని పార్టీలు కూడా ఏకతాటి మీదకి వచ్చి బీసీకి మద్దతుగా కూడా ఈరోజు బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీరు ఏ విధంగా వెళ్ళి మీ బంద్ సంబంధించిన నిరసనను ఏ విధంగా తెలియజేయబోతున్నారు?
ఈ బంద్ జస్టిస్ ఫర్ బంద్. బీసీలకు జస్టిస్ న్యాయం జరగడం లేదు ఏ రంగంలో కూడా. అందుకే ఈ బంద్ ఒకసారి బంద్ జరిపి బీసీలు అంటే ఏంటిదో ఈ సమాజానికి దేశానికి చెప్పవలసిన అవసరం ఉందని అందరం కలిసి బంద్ ఇచ్చాం. ఈ బంద్ చరిత్రలో నిలిచిపోతుంది.
మీ మీ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
ఇది బంద్ ఇది మొదటి స్టెప్. అయిన తర్వాత రాష్ట్ర జిల్లాల వారీగా సదస్సులు లక్షల మందితో పెడతాం, మిలియన్ మార్చ్ పెట్టి హైదరాబాద్ ముట్టడిస్తాం. ఈ ఉద్యమం బీసీలకు జనాభా ప్రకారం ఇచ్చేటట్టు ఇచ్చేట్టు ఇచ్చే విధంగా అన్నిట్లా బీసీలకు అన్ని రంగాల వాటా ఇచ్చేటట్టుగా రాజ్యాంగ సవరణ చేయాలి. అన్ని పార్టీలు ఈ వ్యవస్థలు మొత్తం బీసీలకు వ్యతిరేకంగా ఉన్నాయి. బీసీలకు ఏది ఇచ్చినా కోర్టులు అడ్డుకుంటున్నాయనే అపవాదం ఉంది. కోర్టులు అడ్డుకోకుండా రాజ్యాంగాన్ని సవరించాలి. అనేక వ్యవస్థలు కూడా తమ వైఖరిని మార్చుకోవాలని బంద్.
సార్, బీసీ నినాదాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని రాజకీయ పార్టీలు పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణలు కూడా చాలా వరకు ఉన్నాయి. మీరేం చెప్తారు?
అది నేను ఒప్పుకోను. బీసీ నినాదాన్ని కాదు, ఇప్పుడు ఇది సమయం కాదు పార్టీలను విమర్శించేది. అన్ని పార్టీలను బీసీలకు న్యాయం చేయడానికి ముందుకు తీసుకురావాలనేది మా నినాదం. అన్ని పార్టీల తోటి, అన్ని ప్రజల సంఘాలతోటి, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలతోటి వాళ్ళందరూ సపోర్ట్ తీసుకొని బీసీలకు డెబ్బై ఆరు ఏళ్ళుగా అన్యాయం జరిగింది, ఇప్పుడు అవమానం జరుగుతుంది. ఇంకా డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా బీసీల అవమానాన్ని భరించడు. దీనికి మద్దతుగా బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మించాలని ఇదంతా.
రైట్, మొత్తానికైతే are Krishnaiah గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అలాగే ఉద్యమానికి సంబంధించి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామంటూ కూడా చెప్తున్నారు. సో ఈ రోజు ఉదయం నుంచి బంద్ ప్రభావం చూసుకుంటే మాత్రం అన్ని ప్రాంతాల్లో కూడా బంద్ ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ మొత్తం వాహనాలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు మధ్యాహ్నం వరకు కూడా ఇదే సిచ్యువేషన్ కొనసాగే అవకాశం ఉంది. అలాగే మరి కాసేపట్లో ఇటు బర్కత్పురాలో విహెచ్తో కలిపి అందరూ కూడా అక్కడ తమ నిరసన వ్యక్తం చేయబోతున్నారు వైఎంసీ దగ్గర అయితే. ఇది సో ఓవరాల్ గా ఉదయం నుంచి దాదాపుగా హైదరాబాద్ లో బంద్ ప్రభావం, దానికి సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్.